హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్. అదేవిధంగా ఈ వారం రోజులైతే నాకు మొత్తం పెళ్లి బట్టల గిరాకీ అవుతుందన్నమాట. అవే బిజీలో ఉండిపోతాను. చాలా వరకు డిజైన్స్ అయితే స్టిచ్చింగ్ చేసేటి ఉన్నాయి. వీలైతే ఖచ్చితంగా డిజైన్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే వీడియోలు తీస్తా. ఒక్కవేళ కాకపోతే కనీసం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయినా తీస్తా. ఎందుకంటే వీడియో తీయడం అంటే చాలా టైంతో కూడుకున్న పని కాబట్టి. ఇప్పుడు నేను వీడియో తీస్తూ మాట్లాడితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. నాకు వీడియో తీసిన తర్వాత ఎడిటింగ్ చేసుకుందామంటే అసలు నేను చెప్పేదానికి నా వాయిస్కి అసలు సింక్ అవ్వట్లేదు అనమాట. అందుకని ఇప్పుడు మీకు వినే వాళ్ళకు కూడా అర్థం కాదు కదా నేను ఎంత ఎట్లా చెప్తున్నా అనేది. అందుకనేసి ఒకవేళ వీలైతే ఖచ్చితంగా వీడియోలో అయితే తీసి పెడతా ఉంటాను, చూడండి. లేదంటే నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయినా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన వీడియోని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీరు అడిగిన డ్రెస్ కటింగ్ అదైతే ఖచ్చితంగా చూపిస్తా. ఈ పెళ్లి బ్లౌజులు అయిపోగానే డ్రెస్ కటింగ్ వీడియోని అయితే చూపిస్తానండి. మొత్తానికైతే మనం షేప్ బెల్ట్ అనేది ఇలా కనుక స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకు బ్లౌజ్కు లోపల సైడ్ వచ్చేసి పోగులు లేవడము, కుచ్చుకపోవడము, పట్టు చీరలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి కుచ్చుకపోవడము అలాంటిది అయితే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇలానైతే స్టిచ్చింగ్ చేసుకుంటే మన ఫినిషింగ్ బాగుంటుంది. బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ లాగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారండి. చాలామంది బోటిక్ అనే పేరుతో అయితే అక్కడికే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన బ్లౌజులు రిపేర్ కోసం నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా నేను రిపేర్ చేసి ఇచ్చిన బ్లౌజులు కూడా ఉన్నాయన్నమాట. ఇలానైతే స్టిచ్చింగ్.